స్టిల్ నేనొచ్చేసి కూడా 3 మంత్స్ అవుతుంది బయట ఉండబట్టి. ఈవెన్ నేను ఏడున్నాను, ఏం చేస్తున్నాను, ఒక మెసేజ్ చెయ్యరు, ఒక చూడరు. ఏమంటే నా స్టేటస్ చూస్తారు అంతే. వాళ్ళ స్టేటస్ నేను చూస్తాను అంతే. ఏమన్నా అంటే ఆమె చెప్పిన మాట వినదు అని అనేస్తారు.
మరి నువ్వైనా మాట్లాడడానికి ట్రై చేయొచ్చు కదా! ఒకసారి ఒక సైడ్ నీ సైడ్ నుంచి తప్పుంది కాబట్టి ఒకసారి నువ్వు మాట్లాడొచ్చు కదా!
నేను చేశాక నా తప్పున్నప్పుడు నాదే తప్పని చెప్పి ఇంట్లో కూర్చొని అందరితో మాట్లాడుకుంటా అన్ని చేస్తే ఇగ్నోర్ చేశారు.
<coughs> హ్మ్.
నేనేమైనా చెప్పినా గాని, ఏమైనా మాట్లాడినా గాని, "నువ్వే నాకు చెప్పేది, నువ్వేనా ఇదా?
హ్మ్. హ్మ్.
నువ్వేనా మంచి చేసావా?" అన్నట్టు మాట్లాడారు. ఈ అలా అలా అంటే ఇగ నేను మళ్ళీ ఇంకొక మాట ఎలా అడుగు చెప్తాను?
హ్మ్.
ఇగ అందుకే నేను కూడా లైట్ తీసుకున్నానింకా.
ఓకే.
సో, యాహ్! నాకు బయట నేను పట్టించుకోను ఈ యూట్యూబ్ దాని గురించి బయట ఏమనుకుంటున్నారు కామెంట్స్. అది జరుగుతూనే ఉంటాయి అని చెప్పి నేను వదిలేసుకున్నా. ఇండస్ట్రీ సోషల్ మీడియా అంటేనే ఇలా జరుగుతుంటాయి అన్నట్టు నేను వదిలేసుకున్నా గానీ, ఇంట్లో నాకలా ఉండదు కదా! నాకు ఇంట్లో రెగ్యులర్ ఒకటే ఉంటది కాబట్టి నేను బయటికి రాలేకపోతున్నా. ఎప్పుడో జరిగిన దాని గురించి ఇంకా తీయడం ఎందుకు? సరే అయిపోయింది. ప్రెజెంట్ ఎలా మనం రన్ అవ్వాలని చెప్పి చూడరు కదా!
హ్మ్.
పాతయి పట్టుకొనొస్తున్నారు ఎందుకు అని చెప్పి నాకైతలేదు అంతే. నేనెక్కడ ఉన్నా ఏ ఏ టైం ఎంత ఇప్పుడు ఇంత హ్యాపీగా ఇక్కడ కూర్చొనున్నా, ఒక ఫోను చేస్తారు. అయ్యో! ఎందుకు చేస్తున్నారో మరి ఉంటదేమో అని చెప్పి నేను లిఫ్ట్ చేస్తా.
హ్మ్.
ఇగ లిఫ్ట్ చేసినందుకు ఇగ ఖతం. ఇగ నాకే రివర్స్ తిట్లుంటాయి. ఇగ అవి ఎట్లా అనంటే తీసుకోలేను నేను అంతే.
హ్మ్.
నార్మల్‌గా మాట్లాడరు.
కాదు, జనరల్‌గా ఒకసారి మీ అన్నయ్యకి కాల్ చెయ్యి, ఎలా రెస్పాండ్ అవుతాడు? జస్ట్ క్యాజువల్ ఒక్కసారి.
చెయ్యరక్క. వాళ్ళు రెస్పాన్స్ అవ్వరు.
అసలు లిఫ్ట్ చేస్తారో చేయరో?
లిఫ్ట్ చేస్తారు గానీ చిరాగ్గా మాట్లాడేస్తారు.
ఓకే.
చిరాగ్గా "ఆ! ఏంటి చెప్పు, ఎక్కడున్నావు? ఏం చేసావు?" అంటే ఎందుకు అన్నట్టు మాట్లాడతారు.
హ్మ్. ఓకే.
ఆ!
అమ్మో! కొంచెం సేపు మనం ఈ ఫ్యామిలీ ఎమోషన్స్ అన్ని ఏమంటారు, రాముడికి సీతకున్నన్ని కష్టాలు ఉన్నట్టు అనిపిస్తుంది.
అట్టున్నది.
దానికి తోడు నువ్వు తీసుకునే డెసిషన్స్, కనీసం ఇప్పటి నుంచైనా సరిగ్గా డెసిషన్ మేకర్ నువ్వే అవ్వాలి.
హ్మ్.
నువ్వే డెసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే 23 ఇయర్స్, సో అన్ని లైఫ్‌లో చూసేసావేమో అనిపిస్తుంది ఆల్రెడీ నాకు.
చూసా అక్క. నేను చిన్నప్పటి నుంచి చూసా.
<clears throat> హ్మ్.
ఒక అమ్మాయి పెళ్లి చేసుకున్న తర్వాత ఎలా ఫేస్ చేస్తదో ప్రాబ్లమ్స్ అలా ఫేస్ చేసా. పెళ్ళికి ముందు అందరు మంచిగుంటారు. పెళ్లి చేసుకునే ప్రాబ్లమ్స్ అని అంటారు చూడు.
ఆ!
నాకేమో అన్ని ముందే ఇచ్చేసాడు దేవుడు.
ఓకే.
మేబీ ఫ్యూచర్ అయినా మంచిగా ఇస్తాడేమో అని అనుకుంటాను అంతే.
ఎక్కడి వరకు చదువుకున్నావు?
నేను 10th complete చేశాక అది కూడా చాలా కష్టంగా.
<clears throat> అయ్యయ్యో!
హ్మ్. అది కూడా ఎందుకంటే ఇగ మా నాన్న ఫీజెస్ కట్టక అలా అలా.
హ్మ్. ఒకవేళ మీ అమ్మగారు చిన్నప్పుడు చనిపోకుండా ఉంటే నీ లైఫ్ వేరేలా ఉండేదని అనిపించిందా?
ఆ! అనిపించిందక్క. మేబీ నేనిలా ఈ దారిలో వెళ్తుంటే కనీసం వద్దు అని చెప్పి నన్ను స్ట్రిక్ట్‌గా పెట్టుకొని, లేకపోతే నువ్వు చేసేది అట్లా కాదు ఇట్లా చేస్తే బావుంటది సజెషన్ అన్నా ఇచ్చేది కదా!
హ్మ్.
అన్నట్టు అనిపిస్తది అప్పుడప్పుడు నాకు.
ఓకే.
ఓకే. సో, ఈ ఫ్యామిలీ ఎమోషన్స్ ఇందులో నువ్వు మొత్తం కూరుకుపోయి ఉన్నావు.
ఆ! చాలా.
సో, దాంట్లోంచి ఎంత తొందరగా బయటకొస్తే అంత మంచిది నీకే. బట్ ఇంకొకటి, ఇన్‌స్టాలో మీ కొత్త ఐడీలో కామెంట్స్ అన్నీ ఆఫ్ చేసున్నాయి 99% వరకు వీడియోస్ అన్నిటికి.
ఆ! ఎందుకంటే నేను ఇప్పుడు కాదు, నేను చాలా రోజులు ఎందుకు చేస్తున్నానంటే దేని గురించి అంటే నేను ఒక రీలో డాన్స్ చేస్తానో, పాట పాడుతానో అది నా ఇష్టం.
<clears throat> హ్మ్. హ్మ్.
కానీ దానికి ఎట్లా కామెంట్స్ అనంటే నా బాడీ దాని గురించి మాట్లాడతారు.
ఓకే. బాడీ షేమింగ్ చేస్తున్నారు.
బాడీ ఆ! ఇట్లా అట్లా అని మాట్లాడతారు.
హ్మ్.
ఒకప్పుడు దాని వల్లనే నాకు చాలా ఇదయింది. ఇప్పుడు నేను మళ్ళీ నేను ఓన్‌గా చేసుకుంటున్నాను కూడా అదే కామెంట్లారా అన్నట్టు.
అంటే బాడీ షేమింగ్ అనేది లైక్ అది మనకి దేవుడిచ్చింది. దానికి మనం ఏం చేయలేము.
ఆ!
సో, దానికి ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు.
కానీ అది వాళ్ళనుకున్న
మనం చేసే పనుల మీద ఏదైనా మాట్లాడితే మనం రియాక్ట్ అవ్వచ్చు. కానీ బాడీ షేమింగ్‌కి నువ్వేం చేస్తావు? నేను ఇప్పుడు నిన్ను చెక్కలేను కదా సన్నగా.
హ్మ్. అవు. కానీ వాళ్ళు అలా పెట్టరు కదక్క. పెట్టేవాళ్ళు ఎంత దారుణంగా పెడుతున్నారు తెలుసా కామెంట్స్ అయితే.
పెట్టుకోనీరా నువ్వు.
నేను తీసుకోలేను. నాకు ఎందుకంటే నేను చెప్తున్నా గదా!
అసలు నువ్వు ఏ స్టేజ్ చూస్తున్నావో, ఏం స్టేజ్ అసలు నేను నమ్మలేకపోతున్నా.
<chuckles> నేను
అసలు తన వీడియోస్ చూస్తే ఎంత డేరింగ్ అన్ని వదిలేసి ఎంత అని అనుకునే వాళ్ళు ఇవాళ ఇన్‌స్టాగ్రామ్ కామెంట్స్‌కి భయపడుతుందంటే సొసైటీకి భయపడుతున్నావా? నీ మనసుకు నచ్చక భయపడుతున్నావా?
నచ్చట్లేదక్క అంతే. సొసైటీకి నాకు నచ్చక అంతే.
<clears throat> హ్మ్.
అదే మాటలు మళ్ళీ మళ్ళీ వింటుంటే నాకన్నీ అవే గుర్తుకొస్తున్నాయి అన్నట్టుగానే.
ఇప్పుడే కాదు, 1 ఇయర్ అయినా, 2 ఇయర్స్ అయినా, 10 ఇయర్స్ అయినా అదే అంటారు.
ఆ! మారవవి. అదే అంటారు తెలుసు. కాకపోతే ఎందుకు అన్నట్టుగా నేను ఆఫ్ చేసుకుంటా అంతే. నాకు నచ్చక.
ఒక 100 పనులు మంచిగా చేసి నువ్వు ఒకటి 101 చెడ్డగా చెయ్యి, నీకు అదే చెప్తారు.
అదే చెప్తారు. అవును.
సో, నువ్వు మోటివ్‌గా తీసుకుంటావో, నువ్వు ఆల్రెడీ మారినావు. అది నీ తప్పు, నువ్వు యాక్సెప్ట్ చేసినావు కాబట్టి నీకు అది చాలా ప్లస్ పాయింట్.
హ్మ్.
సో, నువ్వు ఇంకా ముందుకెళ్ళాలి తప్పితే అయ్యో! 6 నెలలు అయిపోయింది ఇంట్లో కూర్చొని ఏం చేద్దాం? సో, ఎందుకు ఇట్లా నెగెటివ్ థింక్‌లోకి వెళ్తున్నావు మళ్ళీ?
తీసుకోలేకపోతున్నా అక్క అంతే నేను.
నువ్వు ఫస్ట్ నువ్వు ఏడవడము, నిన్ను నువ్వు లో చేసుకోవడం నువ్వు ఆపేస్తే మంచిగుంటది.
అంటే ఆగిపోతున్నా నేనంతే. నేను ఆగిపోతున్నా అక్క. ఎందుకంటే ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు ఇట్లా అయింది కదా!
<clears throat>
మళ్ళీ ఇంకో దగ్గరికి ఎళ్తే ఏమవుతదో అన్నట్టు నాకు నేనే ఊహించుకొని ఆగిపోతున్నా అంతే.
హ్మ్. అంటే సపోర్ట్ లేకనా?
భయమేస్తదో.
లేదంటే ఒక
సపోర్ట్ ఉంది. చేస్తా అంటే చేస్తారు. బానే ఉంది. నాకు కొంచెం బాగంటే కొంచెం ఉంది గానీ, నేను ఆగిపోతున్నాను.
<coughs>
ఎందుకు ఆల్రెడీ వెళ్ళి ఒక పేరొచ్చినాక మళ్ళీ ఎందుకురా అన్నట్టుగా ఆగిపోతున్నాను అంతే.
హ్మ్.
తీసుకోలేకపోతున్నా మాటలు ఫస్ట్ థింగ్ నేను. అవి చేసే ముందేంటంటే ఇప్పుడు నేను చేస్తాను. అది రాంగో, రైటో ఏంటో ఒకరోజు ఇప్పుడు నేను చేసిన దానికి ఇప్పుడు రాకపోయినా ఒక రోజు పేరొస్తుంది.
హ్మ్.
కానీ ఆ పేరొచ్చేంత వరకు దీని గురించి మళ్ళీ రిపీట్ చేస్తారు మా ఇంట్లోళ్ళు అన్నట్టుగా నేను ఆగిపోతున్నా అంతే.
హ్మ్. ఇప్పుడు ఎగ్జాంపుల్‌కి ఇంట్లో ఉండనీయట్లేదు నాన్న వాళ్ళు. ఇప్పుడు చుట్టాలు ఇంట్లో అంటున్నావు. రేపటి రోజు ఏ చుట్టాలు కూడా ఉంచుకోరు.
ఉంచుకోరు, తెలుసు. తెలుసు.
సో, ఆల్రెడీ అంటే నెగెటివ్ థాట్స్ ఏమైనా స్టార్ట్ అయిపోయి ఉండొచ్చు.
హ్మ్. లేదు.
లేదంటే లేదు.
అలా ప్రెజెంట్ అయితే ఏం లేదక్క. బానే ఉన్నాను.
మరి తర్వాత ఎక్కడికెళ్తావురా?
ఎవరికక్క? నేను నేను చూసుకుంటున్నాను.
అంటే ఇప్పుడు
జాబ్ చూసుకుంటాను. సో, అక్కడే లైక్ హాస్టల్‌లో ఉండి అలా మేనేజ్ చేసుకుంటాను అనుకుంటున్నానింకా.
ఒంటరిగా ఒక అమ్మాయి లైఫ్ లీడ్ చేయడం అంటే ఫ్యామిలీ అందరూ ఉండి మాకు సపోర్ట్ చేస్తేనే మాకు చాలా కష్టంగా ఉంది.
లేదక్క.
సొసైటీలోకి వెళ్ళి పని చేసుకోవాలంటేనే ఏదైనా తీసుకోవాలంటే, బట్ స్టిల్ నీకు ఎలా అనిపిస్తుంది ఒక అమ్మాయిగా?
నాకు అయితే ఏమో అక్క, నాకైతే ఎలా నాకేంటంటే నాకు ఫ్యామిలీకి, ఫ్రెండ్స్‌కి అందరికి దూరంగా ఉండి, నాదేంటో నాకు ఫుడ్‌కి సంబంధించినంత వరకనే నేను సంపాదించుకొని ఉంటే చాలు అన్నట్టుంది నాకైతే.
<clears throat> హ్మ్.
అంతే. అలా అలా అయిపోయింది నాకు.
హ్మ్.
ఏగి ఏగొచ్చాను కదరా! ఇంకెందుకు కనీసం నా తిండికి నేను సంపాదించుకుంటే చాలు కదా అన్నట్టుంది అంతే నాకు. ఏదో చేసి ఏదో అయిపోవాలని కూడా నాకు పెద్దగా ఏం లేవు తెలుసా అసలు.
హ్మ్. లైఫ్ మొత్తం చూసేసావు.
చాలా.
స్టిల్ నీకేమనిపిస్తుంది? ఒక అమ్మాయిగా ఇంకొక అమ్మాయికి చెప్పాలనుకుంటే ఏం చెప్తావు? ఓ ఏడవద్దు, ఏడవద్దు, బీ స్ట్రాంగ్, ఏం చేస్తున్నావు శిల్ప, నువ్వు చాలా స్ట్రాంగ్, అట్లా ఏడవద్దు.
చెప్తా, అందరికి బానే చెప్తా. నీకు నచ్చింది చెయ్యి. కాపోతే అందరు మెచ్చేలా చెయ్యి అనే చెప్తాను.
అందరికి మెచ్చేలా బతకాలంటే ఇప్పుడు నేను కూడా చేస్తున్నాను ఇంటర్వ్యూస్. నా అసలు చాలా మందికి నచ్చవు, పిచ్చి పిచ్చిగా ట్రోల్ చేస్తారు. అసలు నా మైండ్ సెట్ ఏందో తెలియదు, నేను ఏం చదువుతున్నానో తెలియదు, పిచ్చి పిచ్చిగా నెగిటివ్ చేస్తారు. వాళ్ళ గురించి వాళ్ళకి నచ్చినట్టు నేను ఉండలేను కదరా. సో ప్రతి ఒక్కరు <clears throat>
ఆమెకి నీకు నచ్చింది నువ్వు చెయ్యి అన్నట్టే చెప్తాను కానీ, ఎదుటి వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తుందో దాన్ని బట్టి బాగా చెప్తాం కానీ, అది నా వరకొస్తే నేను ఆగిపోతా అంతే. అలా అయిపోయింది నాకు.
ఓకే.
తీసుకోలేను, ముందుకెళ్ళలేను అంతే నేను దేన్ని.
<coughs>
చాల్లే అన్నట్టు చూసేసా కదా చాలా అన్నట్టు ఉంది అంతే.
బట్ యాక్చువల్గా ఒక మీడియాలో నేను ఇంటర్వ్యూ చూసిన తర్వాత అరే చాలా చేంజ్ అయిపోయింది, మంచిగానే బ్రేవ్గానే చెప్పావు. బట్ ఇప్పుడు స్టిల్ నువ్వు సిక్ అయిపోయి ఇంకా దాన్ని క్యారీ చేస్తున్నావు, క్యారీ దాంట్లోంచి బయటికి రా.
మేబీ టైం పడుతుందేమో అక్క. నేను ఎందుకంటే నేను బయట త్రూ కాదు, నా ఫ్యామిలీ త్రూగా నేను ఇప్పటికీ స్టిల్ ఫేస్ చేస్తా. ఎందుకంటే రేపటి దినాన నాకేమన్నా అయినా, నాకేమైనా చేసినా గానీ వచ్చి పెట్టేది కూడా వాళ్ళే. ఒక మాట అన్నా కూడా వచ్చి పెడతారు కానీ, ఆ మాట అనే ముందు ఎదుటి వాళ్ళు ఎలా తీసుకుంటారో వాళ్ళకి అర్థం కాదు కదా! నేను మాటలు చాలా పెట్టుకుంటా మైండ్‌లో, ఎవరైనా ఏమంటున్నారని పెట్టుకుంటా బాగా నేను. నేను తీసుకోలేను. వాళ్ళు అన్నారనుకో మళ్ళీ ఏదైనా పనుండి వాళ్ళ దగ్గరికి వెళ్ళారనుకో, నేను ఇన్నన్నా కూడా మళ్ళీ ఎందుకు వస్తుందిరా అని అంటారు.
ఓకే.
మనతో పని అనకపోయినా కానీ లోపల అనుకుంటారు కదా! నాకు అట్లా నచ్చదు నాకు. ఎందుకంటే ఫేస్ చేసి అవి కూడా నేను నా ఫ్యామిలీలో. అందుకని చెప్పి ఈవెన్ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా, ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా నేను ఎక్కడికి వెళ్ళా బేసిక్‌గా. ఇక తప్పదు అని అంటే వెళ్ళి అలా చూసి వచ్చేస్తాను తప్ప అక్కడ ఉండను, మాట్లాడను, చేయను. ఇలా ఎందుకని అంటే ఒక నేను చేసిన పనికి నువ్వు అనకన్నా ముందు నేను అక్కడ సైడ్ అయిపోతే బాగుంటది అన్నట్టుగా అంటా. ఒక నీతో నాకెందుకు మాట అనిపించుకోవాలి నా అన్నట్టు వచ్చేస్తా.
అసలు అనవసరంగా దారిలో వెళ్తున్న కంపెనీ తగిలించుకున్నావు.
తగిలించుకున్నాను.
అసలు దాని వల్ల ఇంత అక్కడ ఏం లేకపోయినా
దాని వల్లనే అని చెప్పి నేను అనుకోనక్క. దాని వల్లనే నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ అని నేను చెప్పను.
<coughs>
నాకు దీనికి స్టార్ట్ చేయక ముందు కూడా నాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ చాలా ఉండే.
అంటే నీకెప్పుడు అనిపించలేదా? ఆల్రెడీ లవ్ చేసావు కదా! ఈ ఫ్యామిలీలో ఉండలేక చచ్చిపోతున్నాను. పెళ్లి చేసుకొని ఎళ్ళిపోవాలనో, లేదంటే ఇంకెక్కడికెళ్ళైనా జాబ్ చేసుకోవాలనో అనిపించలేదా ఒక్కసారి కూడా?
ఉందక్క బయటికి వెళ్ళి చేసుకొని అక్కడ ఉండి ప్రశాంతంగా పెళ్లి చేసుకో ఇక నాకు చెప్పాగా అనుమానం అట్లుండదు చూడు.
హ్మ్. హ్మ్.
దానిపైన చిరాకొచ్చేసింది నాకు.
హ్మ్.
ఎందుకంటే ఆ రేంజ్‌లో నేను అనుభవించా ఆ విషయంలో.
హ్మ్.
చిరాకనిపించేసి ఎహే! వద్దు ఇంకా ఇది కూడా సెట్ వద్దు మనకొద్దు అని ఆపేసుకొని ఇగ నా పని నేను చేసుకునుడు, ఉండుడు అంటే ఇలా రిపీట్ చేసుడు మా ఇంట్లో వాళ్ళు.
హ్మ్. ఓకే.
ఇదే రిపీట్, రిపీట్, రిపీట్.
అది ఇంట్లో వాళ్ళకెలా తెలిసింది? మీరే చెప్పారా?
నేనే చెప్పాను.
అబ్బా! మా తల్లి.
వాళ్ళ ఇంట్లో తెలుసు, మా ఇంట్లో తెలుసు. మేబీ అన్నీ బాగుంటే ఇగ నెక్స్ట్ ఇగ అట్లా పెళ్లి చేసుకుందాంలే అన్న టైంలో తెలుసు మాకు గొడవలయిపోయినాయి ఇంకా.
హ్మ్.
ఆహ్,
మళ్ళీ తనేం కాల్ చేయలేదా?
అయ్యా చాలా సార్లు కాంటాక్ట్ అయ్యారు గానీ నేనే వద్దనుకుంటున్నాను. ఎందుకంటే
మళ్ళీ వాళ్ళు కూడా అదే రిపీట్ చేయొచ్చు మళ్ళీ.
రిపీట్ చేస్తారు కదా! ఎందుకక్క ఇప్పుడు ఇప్పుడు బావుంటారు.
<clears throat>
కొన్ని రోజుల తర్వాత రొటీన్ అవుతున్న తర్వాత అది కదా! ఇది కదా! నువ్వు ఇట్లా చేసావు కదా! అట్లా చేసావు కదా! ఎంత కాంటాక్ట్స్ ఎంత మంది ఉండరు, ఎవరితో మాట్లాడినావు, ఎటు పోయావు అని చెప్పి తీస్తారు కదా!
హ్మ్.
అప్పుడు నాకు నా దగ్గర నేను ఏం ఆన్సర్ చేయలేను అప్పుడు అన్నట్టుగా.
హ్మ్.
నేను కూడా వద్దు అన్నట్టుగా లైట్ తీసుకున్నాను.